హాయ్ అందరికీ. ఈరోజు మనం ఆంధ్ర వంకాయలతో కర్రీ చేయబోతున్నాం. చూడండి ఎంత లేతగా ఫ్రెష్గా ఉన్నాయో. ఇలాంటి వంకాయలు మనం తీసుకోవాలి ఈ కర్రీకి. అదేనండి గుత్తి వంకాయ కూర వండుతున్నాను. మా సైడ్ అయితే మువ్వ వంకాయ అని కూడా అంటాం. చూసారా, ఇలా ఫ్రెష్గా లేతగా ఉన్న కాయలు తీసుకోవాలి. నేను ఈ సైజులో ఉల్లిపాయలు 8 తీసుకున్నానండి. ఇందులోకే వెల్లుల్లి రేకలు ఒక 6 తీసి పెట్టాను, చిన్న అల్లం ముక్క. ఇవన్నీ గ్రైండ్ చేసేసుకుందాం. ఇవిగండి ఉల్లిపాయ మసాలా గ్రైండ్ చేసేసాను. ఇందులోనే సరిపడా సాల్ట్, అలాగే కారం, కొద్దిగా లవంగం దాల్చిన చెక్క పొడి, కొద్దిగా జీరా పౌడర్, కొంచెం ధనియా పౌడర్, అలా కొద్దిగా పసుపు కూడా వేసి మొత్తం కలిపేసుకుందాం. ఈ మసాలాలన్నీ కలిసేలా కలుపుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వంకాయల్ని ఇలా చీరుకుని నీటిలో వేసుకోవాలి. అది ఎలా కట్ చేయాలో కూడా మీకు చూపిస్తాను. చూడండి, ఇలా కాడ ఉంది కదా, సగం తీసేసుకుని అప్పుడు మనం వంకాయని మధ్యకి చీరుకోవాలి. ఇలా 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చీరిన తర్వాత మధ్యలో పుచ్చులు ఏమైనా ఉన్నాయేమో ఇలాగ చెక్ చేసుకోవాలి. అలాగే ఈ వాటర్లో కొద్దిగా సాల్ట్ వేస్తున్నానండి, వంకాయ నల్లబడకుండా ఉండడానికి. మొత్తం అన్నీ కట్ చేసి వేసేసాను వాటర్లో. ఇప్పుడు ఈ మసాలాని ఈ వంకాయలో పెట్టుకుందాం. మొత్తం అన్నిటికి కూడా అలా మసాలా పెట్టేసుకోవాలి. ఇవిగండి మొత్తం వంకాయలన్నిటికీ మసాలా పట్టించేసాను. ఇప్పుడు ముందుగా మూకుడు పెట్టి అందులో ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయ్యాక ఒక్కొక్క వంకాయ తీసుకుని మనం వేయించేసుకుందాం. మంటను మీడియంలో పెట్టాను. ఇవన్నీ వేసిన తర్వాత మనం మూత పెట్టుకుని వేయించుకుందాం. ఒక 2-3 నిమిషాల తర్వాత మూత తీసాను. ఇలా మగ్గినాయి, కలర్ చేంజ్ అయింది కదా వంకాయ. గరిటె పెట్టకుండా ఇలా కుదుపుకోవాలి.
ఇప్పుడు మిగిలిన మసాలా వాటర్ ఉంది కదా, అది కూడా వేసేసుకుందాం. ఈ వాటర్ మొత్తం కలిసేలా ఒకసారి కదుపుకొని మూత పెట్టేసుకుందాం. మధ్యలో మూత తీసి చూద్దామండి. 2-3 నిమిషాల తర్వాత ఇలా అయింది కర్రీ. చూసారా, వంకాయలు వేగిపోయినాయి కదా. ఇప్పుడు హాట్ వాటర్ వేస్తున్నాను ఇందులోకి. మరొకసారి మొత్తం అంతా కలిసేలా ఇలా కలుపుకొని మూత పెట్టుకుని ఉడికించుకుందాం. కర్రీ ఉడికిపోయిందండి. ఇందులోనే చికెన్ మసాలా కొద్దిగా వేస్తున్నాను టేస్ట్ కోసం. ఒకసారి అంతా కలిసేలా ఇలా కలుపుకుందాం. ఇది 2 నిమిషాలు ఇలా ఉడికించుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇదిగోండి, రెడీ అయిపోయింది కర్రీ. చివరిగా కొత్తిమీర చల్లేసుకుని సర్వ్ చేసేసుకుందాం. బౌల్లో తీసేస్తున్నాను కర్రీ. చూసారా, ఎమ్మీ టేస్టీ గుత్తి వంకాయ కర్రి రెడీ అయిపోయిందండి. మీరు ట్రై చేయండి.